అందరికీ నమస్కారం అండి. Krish arrows యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఇప్పుడు మనం చెప్పుకునే టాపిక్ కుల రాజకీయాలు. టాపిక్ అది కాదు, కానీ స్టార్టింగ్ నుంచి వస్తున్నాను. కుల రాజకీయాలు దేశంలోనే ఎలక్షన్ జరిగేటప్పుడు మనకు ముఖ్యంగా గుర్తుకొచ్చేది రాజకీయ నాయకులకి కులం. ఇందులో సపరేట్ సపరేట్ కులాల గురించి నేను ప్రస్తావించను, కానీ ముఖ్య భూమికి పోషించేది మాత్రం బీసీలు. దేశం వరకు ఎందుకు, దేశం గొడవ పక్కన పెడదాం. మన ఆంధ్రప్రదేశ్లో రాజకీయాలు ఒక బీసీలో 143 కులాలు ఉన్నాయి. ఇప్పుడు మళ్ళీ కులగణన జరిగితే అవి కొంచెం పెరగొచ్చు, కొంచెం తగ్గొచ్చు, దాని గురించి వదిలేయండి. కులగణన జరిగిన కాడ నుంచి ఇప్పటి వరకు 143 కులాలు ఉన్నాయి, బీసీ కులాలు. అందులో రకరకాలు ఉన్నాయి, అవన్నీ చెప్పుకుంటే మనకు టైం సరిపోదు. ఈ కులాన్ని నేను కులం అంటున్నానని తప్పుగా అనుకోవద్దు, బీసీ కులం అంటున్నాను నేను. బీసీ కులాలని అడ్డుగా పెట్టుకొని రాజకీయం చేసే పార్టీలు ముఖ్యంగా మేనిఫెస్టోలో బీసీలకు సంబంధించి ఎక్కువ అవార్డులు, రివార్డులు, అంటే అవార్డులు రివార్డులు అంటున్నానని నవ్వుకోవద్దు, అదే ఎక్కువ పాత్ర కల్పిస్తాయి. అది ఇస్తాం ఇది ఇస్తాం అని ఓట్లు వేయించుకుంటే తర్వాత మర్చిపోతాయి. కానీ బీసీలకు పెద్దపీట వేసిన పార్టీ ఏదైనా ఉందంటే అది telugudesham party. ఇప్పటి వరకు నాకు తెలిసి 2004 ఎన్నికల దగ్గర నుంచి నాకు తెలుసు. 2004కి ఏదో నాకు ఓటు లేదు అప్పటికి, దగ్గరుండి చూసాం రాజకీయాల గురించి. 2009లో అప్పుడు ఓటు లేదు, కానీ రాజకీయం అంటే ఏంటో కొంచెం అక్షరాలు కనీసం అమ్మహ వరకు తెలిసింది. 2014 ఎలక్షన్ మాత్రం 100కి 100% ఏది ఎలా జరుగుతుంది, అసలు ఎలక్షన్ అంటే ఏంటో అన్నది నాకు పూర్తి అవగాహన ఉంది దాని మీద.
బీసీలు అనగానే ఒక TDP 2014 ఎలక్షన్ తర్వాత బీసీలకు సంబంధించి కొన్ని రిజర్వేషన్లు పెట్టారు. అలాగే jayaho bc, Bc గర్జన ఇటువంటివన్నీ కూడా telugudesham party వారే ఎక్కువగా ప్రచారం చేస్తారు, ఎక్కువగా sabhalu పెడతారు, జనాల్లోకి వెళ్తారు. కానీ నాకు తెలిసినంత వరకు 2014కు ముందు jayaho bc పేరిట, Bc గర్జన పేరిట, అంటే telugudesham party jayaho bc అని sabhalu నిర్వహిస్తే Bc నాయకులు ఎలక్షన్ అయిపోయిన తర్వాత వాళ్ళకి ఏమైనా కోరికలు కానీ లేదా మేనిఫెస్టోలో పెట్టిన నెరవేర్చినప్పుడు కానీ Bc గర్జన పేరుతో పోరాటాలు చేస్తారు. కానీ నాకు తెలిసినంత వరకు ఆంధ్రప్రదేశ్ రాజకీయ పార్టీల్లో బీసీలకు ఎక్కువ మంచి చేసేదే telugudesham party. నేను ఎలా చెప్తాను అంటారా? చెప్పాను కదా, 2014 ఎలక్షన్ దగ్గర నుంచి మొన్న జరిగిన 2024 ఎలక్షన్ వరకు క్షుణ్ణంగా నాకు తెలుసు రాజకీయాల్ని, రాజకీయ పార్టీల్ని, రాజకీయ పార్టీల్లో ఉన్న నాయకుల్ని ప్రతి ఒక్కరిని నేను నిశితంగా గమనించేవాడిని, ప్రతి ఒక్కరిని పరిశీలించేవాడిని. నాకు దగ్గరగా ఉన్న నాయకుల గురించి వాళ్ళు మనకు ఎలాగో తెలుసు, మన జిల్లా పక్క జిల్లాల నాయకులు మనకు ఎలాగో తెలిసిన వాళ్ళే ఉంటారు. వాళ్ళ గురించి మనకు ప్రతి విషయం ఏది జరిగినా వార్త మనకు వచ్చేస్తూ ఉంటుంది. అలా కాకుండా మనకి కొంచెం దూరంగా ఉన్న జిల్లాలో, ఆంధ్రప్రదేశ్ మొత్తంలో కొంతమంది పర్టికులర్గా కొంతమంది ముఖ్య నాయకులు, వీళ్ళందరి గురించి నేను తెలుసుకుంటానే ఉంటాను. ఇలా తెలుసుకునే క్రమంలో ప్రతి ఒక్క నాయకుడు Bc అనే మాట లేకుండా ఎన్నికలు వెళ్ళిన దాఖలాలు లేవు. 2014 ముందైతే కొంచెం కొంచెమే తెలుసు, 2014 నుంచి 2024 వరకు చెప్తున్నాను. Bc అనే పదం వాడకుండా ఎలక్షన్కి వెళ్ళిన నాయకుడు ఒక్కళ్ళు కూడా లేరు. అంటే ఎలక్షన్లో అంత ప్రాధాన్యత ఉంది బీసీలకి. ఇప్పుడు మరి బీసీలకి న్యాయం జరుగుతుందా? జరుగుతుందా అంటే ఎగ్జాంపుల్ చెప్తా, ఉదాహరణలతో సహా మీకు వివరిస్తేనే కదా నేను చెప్పేది నిజమా అబద్ధమో మీకు తెలిసేది. ఒక విషయం, 2014 ఎలక్షన్ తర్వాత చేతివృత్తుల వారు బీసీల్లో అంటే రజకులు, సగర్లు, సెట్ బలిజీలు, ఇలాగ రకరకాల కులాలు ఉన్నాయి. వీళ్ళందరిలో ఎవరు ఏమేం పనులు చేస్తారో వారి కుల వృత్తులకు సంబంధించి పనిముట్లు, ఇప్పుడు అంటే రజకులు అన్నాను, వాళ్ళకి ఏమేమి అవసరం ఉంటాయి? ఇస్త్రీ పెట్టెలని, అలాగే గోనలు అంటారు. గోనలు అంటే మన ఇత్తడి ఇచ్చేవారు వాళ్ళకి. వీళ్ళు మట్టి గోనలతో పని చేసుకునేవారు, కానీ telugudesham party మాత్రం ఇత్తడి గోనలు ఇచ్చినాయి. అలాగే మట్టి పనులు చేసుకునే వాళ్ళకి గుణపాలని, పార్లని, అదే గుణపం అంటే గడ్డపార, అవన్నీ వాళ్ళకి ఏమేమి అవసరమో వాళ్ళకి ఇచ్చేవాళ్ళు. ఇలాగా చేతి వృత్తుల వారికి ప్రతి ఒక్కరికి వాళ్ళకి అవసరమైన పనిముట్లని telugudesham party ఇచ్చింది. ఇవి కాకుండా బీసీలకి కొన్ని రిజర్వేషన్లు కూడా ఇచ్చారు. ఏ ఏ టైప్ ఆఫ్ రిజర్వేషన్లు అంటే వాళ్ళకి ఏమేం కావాలి, సౌకర్యాలు, వసతులు, వాళ్ళకి ఏమేమి అవసరమవుతాయి, వాళ్ళకి ఏమేం కావాలి, భవనాలు. ఇలాగ భవనాలంటే ఇప్పుడు కొంతమందికి భవనాలంటే ఇళ్లలో ఉండడానికి కాదండి, ఏదో పని చేసుకునే దగ్గర ఆ ఎండలో ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు పనిచేసి ఆ మధ్యాహ్నం ఒక గంట 2 గంటలు రెస్ట్ తీసుకోవడానికి ఒక చిన్నపాటి భవనం కావాలి. భవనం అంటే ఆ టైపు నేను చెప్పే. ఇలాగా ఎవరెవరికి ఏమేం కావాలో రిజర్వేషన్లో కూడా తగిన ప్రాధాన్యం బీసీలకు ఇచ్చేవారండి. ఇదివరకు పార్టీలు ఎప్పుడు మన TDP రాకముందు, అసలు TDP వచ్చిందే ముఖ్యంగా పేదలకు అని చెప్పి, అందులోనూ బీసీలు అని చెప్పి పుట్టుకొచ్చిన పార్టీ అది. అంతకుముందు కాంగ్రెసు ఈ కులగణన ఇవి అవి చేసేవారు, కానీ బీసీలకి అంత ప్రాధాన్యత ఏమి ఇచ్చేవారు కాదు. ఎక్కువ ఎస్సీ ఎస్టీలకి ఇలా చేసుకుంటూ ఉండేవాళ్ళు కాంగ్రెస్. ఉండగా ఉండగా TDP పార్టీ వచ్చింది. దీని తర్వాత బడుగు బలహీన వర్గాలకి పెద్దపీట వేశారు. అప్పటి నుంచి కూడా వాళ్ళ నినాదం jayaho bc. ఇలా jayaho bc అని sabhalu నిర్వహించేవాళ్ళు, వాళ్ళకి న్యాయం చేస్తా అలా అలా 2014లో వాళ్ళకి తగినంత న్యాయమే చేశారు. 2019లో YCP, అదే వైఎస్ఆర్సిపి Jagan గారి పార్టీ వచ్చిన తర్వాత అసలు బీసీలు అనేది పట్టించుకోలేదని నేను చెప్పను, కానీ తగిన ప్రాధాన్యత ఇవ్వలే.
బీసీలకు తగిన ప్రాధాన్యత ఇవ్వకపోతే ఏం జరుగుతుందో అనేది ఇప్పుడు మీరు చూశారు. 2024 ఎలక్షన్లో చూశారు. ఇప్పుడు మళ్ళీ 2024 ఎలక్షన్కి ముందు కూడా chandrababu నాయుడు గారు బీసీలకు చాలా పెద్దపీట వేస్తామని చెప్పారు. 2014లో చేసినట్టే 2024లో కూడా చెయ్యాలి. చేయకపోతే మళ్ళీ 2029లో వేరే పార్టీ అధికారంలోకి వస్తుంది. అది janasena కావచ్చు, కాంగ్రెస్ కావచ్చు, ఏదైనా సరే. ముందు బీసీలు అనేది మన ఆంధ్రప్రదేశ్లో చాలా ఇంపార్టెంట్. ముఖ్యంగా ఓట్ల శాతం ఎక్కువ, అలాగే జనాభా ఎక్కువ, అలాగే ప్రతి దాంట్లోనూ ముఖ్యంగా TDP సభలకి వచ్చే 100%, అదే 100% జనాభాలో బీసీలు ఇంచుమించు 45 నుండి 60% మంది ఉంటారు. ఏ సభ అయినా తీసుకోండి, ఏ సభ తీసుకున్నా 45 నుంచి 60% బీసీలు మాత్రమే ఉంటారు. telugudesham party వెన్నుముక బీసీలు మాత్రమే. కావున శ్రీ నారా chandrababu నాయుడు గారికి, శ్రీ lokesh గారికి, శ్రీ pawan kalyan గారికి ముఖ్యంగా నా తరపు నుంచి చెప్పేది ఏంటంటే, బీసీలు ఇదివరకు ఎలా చూసారో అంతకంటే రెట్టింపు స్థానంలో వాళ్ళని కూర్చోబెట్టాలి. అంతకు మించి తగ్గిస్తే కనుక 2019 వైఎస్ఆర్సీపీకి భారీ మెజార్టీ ఇచ్చి గెలిపించిన అదే బీసీలు, అంటే ఉన్న క్యాస్ట్లో ఓట్లు వేయలేదని మీరు అడగొచ్చు. ఎప్పుడైనా చెప్తున్నా, అన్ని కులాల వారు ఓట్లేస్తేనే ఒక పార్టీ గెలుస్తుంది. కానీ ఇక్కడ నేను ముఖ్యంగా చెప్పేది ఏంటంటే బీసీలు చాలా ప్రాధాన్యం ఎలక్షన్కి వచ్చేసరికి అని చెప్తున్నా. కావున 2019లో Jagan గారు ఎలాగైతే మెజార్టీ వచ్చిందో 2024లో డిఫరెన్స్ మీరే చూడండి. ఈ వీడియో ముఖ్యంగా నాయకులకి నేను చెప్పేది. 2019లో వచ్చారు, బీసీలకి ఏదో చేస్తామన్నారు, చేయలేదు. ఇప్పుడు 2024లో ఏం జరిగింది? తీసుకెళ్ళి మూలపడేశారు. ఇప్పుడు telugudesham party అయినా, janasena పార్టీ అయినా, బీజేపీ పార్టీ అయినా సరే మీరు చేయగల సత్తా ఉన్నది, పైనుంచి కేంద్రం సపోర్ట్ ఉంది, కింద నుంచి నాయకుల సపోర్ట్ ఉంటుంది, అలాగే ప్రజల సపోర్ట్ ఉంటుంది.
పెట్టుబడులు ఎలా తేవాలో chandrababu నాయుడు గారికి బాగా తెలుసు. అన్నీ తీసుకొచ్చి రాష్ట్రానికి మంచి చేయాలి, ముఖ్యంగా బీసీలకి న్యాయం చేయాలని నేను కోరుకుంటున్నాను. ఈ వీడియోలో బీసీల గురించి మాత్రమే మాట్లాడాను. నెక్స్ట్ వీడియోలో ఎస్సీ ఎస్టీల గురించి కూడా ఒక వీడియో చేస్తాను. మా వీడియోని మీరు సేవ్ చేసుకోండి, అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని మమ్మల్ని ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటూ thank you.